Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి, అంటే మీడియా ప్రతినిధులందరితో కూడా మాట్లాడి రాష్ట్రంలో ఉన్న ఆర్థిక సంక్షోభం గురించి చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అంటే గత 5 ఏళ్ళు ఏవైతే పొరపాట్లు చేశారో, ఇష్టానుసారంగా అప్పులు తెచ్చి వాటిని అరాచకంగా వాళ్ళ యొక్క వ్యక్తిగత వ్యవహారాల గురించి ఇష్టానుసారంగా ఖర్చు పెట్టారో దానివల్ల ఆంధ్రప్రదేశ్ అనేది చాలా దారుణంగా ఉంది. ఈవెన్ బీహార్ రాష్ట్రం కంటే కూడా చాలా దారుణంగా తయారైందని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగింది. యాక్చువల్గా గతంలో ఎప్పటి నుంచో కూడా ఈ మాటలు అయితే వస్తున్నాయి, కానీ ఇప్పుడే ఎందుకు దాని గురించి మాట్లాడారు అని అంటే, ఒక 3 రోజుల కిందట ప్రత్యేకించి కూడా సెంట్రల్ గవర్నమెంట్ అంటే కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి నీతి ఆయోగ్ అని చెప్పి ప్రత్యేకించి కూడా ఏ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది, ఎన్ని అప్పులు చేశారు, ఎటువంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయని చెప్పి ఒక రిపోర్ట్ అయితే విడుదల చేయడం జరుగుద్ది. ఆ రిపోర్ట్స్లో భాగంగా ప్రత్యేకించి కూడా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అనేది గత 5 ఏళ్ళు కూడా ఆర్థికంగా చాలా వెనకబడ్డది, చాలా గాడి తప్పింది, ఇష్టానుసారంగా అప్పులు చేసి వాటిని సంక్షేమ పథకాలకి మళ్లించడం జరిగింది, కనీసం అభివృద్ధి కూడా ఎక్కడా జరగలేదని చెప్పి నీతి ఆయోగ్ రిపోర్ట్లు అయితే వెల్లడించడం జరిగింది. అయితే ఇక్కడ ఆర్థిక పరిస్థితి అనేది చాలా దారుణంగా ఉందని చెప్పి ఈ నీతి ఆయోగ్ రిపోర్ట్ వల్ల సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రత్యేకించి కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఇలాంటి పరిస్థితి ఉంది, ఇటువంటి పరిస్థితుల్లో అప్పులు చేసి మరీ కూడా పథకాలు ఇవ్వడం అనేది చాలా కష్టం అని చెప్పి చాలా ఓపెన్గా సుముఖంగా చెప్పడం జరిగింది. అంటే మెయిన్గా తల్లికి వందనం పథకమే కానీ, మెయిన్గా రైతు భరోసా పథకమే కానీ, లేదనంటే మహిళలకి ఏదైతే 1500 రూపాయలు నెల నెల అకౌంట్లో వేస్తామని చెప్పారో ఆ పథకం కానీ, ఇలా కొన్ని కీలకమైన పథకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కీలకంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే, అప్పులు చేసి ప్రత్యేకించి కూడా ఈ పథకాలు ఇచ్చినట్లయితే రాష్ట్రం ఇప్పటికే కూడా చాలా భారీ స్థాయిలో అప్పుల్లో కూరుకుపోయింది. అప్పులు చేసిన దానికంటే కూడా ఆ అప్పులు కట్టే వడ్డీయే రెండింతలుంది. దానివల్లే కూడా ఇప్పుడు ప్రజెంట్ ఆ వడ్డీలు కట్టడానికి కూడా కొన్ని సందర్భాల్లో అప్పులు చేయవలసి వస్తుందని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం జరిగింది. అంటే మెయిన్గా ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇస్తాం కానీ ప్రజెంట్ అయితే ఇవ్వలేము. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో అప్పులు చేసి పథకాలు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. పోనీ కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి అరాకొరా ఏవైతే కొద్దిపాటిగా నిధులు వస్తున్నాయో, అంటే అమరావతికే కానీ, ఇటు పోలవరానికే కానీ, విశాఖ రైల్వే జోన్కి కానీ, ఇటువైపు మెయిన్గా విశాఖ స్టీల్ ప్లాంట్కే కానీ ఏవైతే నిధులు వచ్చాయో ఆ నిధుల్ని ఇటు సంక్షేమ పథకాల కోసం వాడినట్లయితే ఇటు సంక్షేమ పథకాలు ఓకే, కానీ అభివృద్ధి అనేది జరగదు. అభివృద్ధి జరగకపోవడం వల్ల మనకి ఆదాయం అనేది రాదు. రాబోయే రోజుల్లో ఇంకా సంక్షేమ పథకాలు ప్రజలు బాగా అలవాటు పడిపోయిందే కాక ఆర్థిక సంక్షోభం అనేది ఎక్కువైపోయి మెయిన్గా ప్రజలకి ఎంప్లాయ్మెంట్ అనేది దొరకదు అని చెప్పి ఆయన అయితే చెప్పడం జరుగుతుంది. అంటే మెయిన్గా ఏం చెప్తున్నారంటే అప్పులు చేసి పథకాలు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు, ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే అస్సలు ఇవ్వలేము.
ఏవైతే మీకు మాట ఇచ్చామో అంటే మెయిన్గా చూసుకుంటే తల్లికి వందనం పథకం కానీ, రైతు భరోసా కానీ, మహిళలకి ఉచిత బస్సే కానీ, లేదనంటే మహిళలకి ఏదైతే నెలలా కూడా 1500 రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పారో, ఇలాంటి కీలకమైన పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇస్తాం. ప్రస్తుతానికైతే దాని గురించి మాట్లాడవద్దు, దాని గురించి ఎవరూ కూడా ఆశించవద్దని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు అయితే ప్రజలందరికీ కూడా చెప్పడం అయితే జరిగింది. అంటే చాలా సూటిగా కూడా చాలా వినయంగా ఆయన ఒకటే మాట అన్నారు, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి, మనం ఉన్న పరిస్థితుల్లో అప్పులు చేసి సంక్షేమ పథకాలు ఇవ్వడం అనేది 100కి 100% కరెక్ట్ కాదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఏదైతే మాట ఇచ్చారో ఆ పథకాలు ఇస్తాం, కానీ పర్టికులర్గా ఇప్పుడే కావాలి అనేటట్టు ఇవ్వడం అయితే కొంచెం ఇబ్బందులకు గురి చేస్తుంది. ఖచ్చితంగా కొంతవరకు కూడా మనం అభివృద్ధి చేసుకున్నట్లయితే, అభివృద్ధి వల్ల కొంత ఆదాయం పెరిగినట్లయితే, ఆ పెరిగిన ఆదాయాన్ని మళ్ళీ కూడా అభివృద్ధి మీద పెట్టినట్లయితే మళ్ళీ ఈ అభివృద్ధి ఏదైతే జరుగుతుందో రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుద్ది కాబట్టి ఆ పెరిగిన దాన్ని సంక్షేమ పథకాల మీదకి మళ్లించడం అయితే జరుగుద్దని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగింది. అంటే దీని అంతటికీ కూడా మూల కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 100కి 75% వరకు కూడా ఇష్టానుసారంగా అప్పులు తీసుకొచ్చారు. ఈవెన్ అప్పులు ఎవరు ఇవ్వని సందర్భంలో కూడా, అంటే కేంద్ర ప్రభుత్వం తరపు నుంచే కానీ, రిజర్వ్ బ్యాంక్ తరపు నుంచే కానీ, లేదంటే ప్రపంచ బ్యాంకుకి సంబంధించే కానీ, లేదంటే ప్రైవేట్ బ్యాంకులకు సంబంధించే కానీ, ఇలా అప్పులు ఇచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇంకా మీకు అప్పులు ఇవ్వలేమని చెప్పి చేతులు ఎత్తేసినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే గత 5 ఏళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసింది, కొన్ని కొన్ని ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్లే కానీ, బాండ్లే కానీ, డాక్యుమెంటేషన్సే కానీ, లేదనంటే కొన్ని కొన్ని ఆస్తులు ఏవైతే ఉంటాయో, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా తాకట్టు పెట్టేసి వాటిని అడ్డం పెట్టుకొని లోన్లు తీసుకొచ్చారు. అంటే ఎలా అయినా కానీ ఒక దరిద్రమైన పరిపాలన చేశారు. యాక్చువల్గా అప్పులు చేసి సంక్షేమం ఇవ్వడం అనేది 100కి 100% కరెక్ట్ కాదు. గత 5 ఏళ్ళు కూడా సంక్షేమ పథకాలు తప్పితే ఎక్కడా కూడా ఇంతవరకు కూడా అభివృద్ధి అనేది లేదు. ఈ మాట అన్నందుకు చాలామంది వైఎస్ఆర్సీపీ అభిమానులు ఏమంటారంటే, మరి ఆ బిల్డింగ్ ఎవరు కట్టారు, ఇది ఎవరు కట్టారు, ఈ రోడ్డు ఎవరు వేశారని చెప్పి ఏదేదో మాట్లాడుతుంటారు. ఇలాంటి చిన్న చిన్నవి ఏదో చేసేసి అభివృద్ధి చేసినట్టు కాదు. మెయిన్గా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రాజధాని 3 రాజధానులు కడతానన్నారు. కనీసం ల్యాండ్ ఎక్విజిషన్ అంటే భూమి సేకరణ లేదు. కనీసం భూమి సేకరించి దానికి శంకుస్థాపన చేసి ఒక ఇటుకు బెడ్డ కట్టినట్టు లేదంటే ఒక పునాదులు వేసినట్టు గత 5 ఏళ్ళలో ఎక్కడా జరగలేదు. పోనీ పోలవరం అయినా పూర్తి చేశారనంటే అందులో కూడా ఈ సంవత్సరాన్ని పూర్తి చేస్తాం, ఈ సంవత్సరాన్ని పూర్తి చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పారు. పోనీ విశాఖ రైల్వే జోన్ తీసుకొస్తారనంటే అసలు దాన్ని ఊసే లేదు. పోనీ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయినా ఆపారు, పోనీ దానికి కొన్ని నిధులైనా సేకరించారనంటే అది కూడా లేదు. పోనీ యువతకి 10 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాం, 5 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాం అని చెప్పి ఏవైతే మాటలు చెప్పారో అవి కూడా పూర్తి చేయలేదు. ఇలా అన్ని రకాలుగా కూడా గత 5 ఏళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే మోసం చేసింది. చంద్రబాబు నాయుడు గారు ఇంత ఓపెన్గా పథకాలు ఇస్తాం కానీ ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో అయితే చాలా కష్టమని చెప్పేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారి వల్ల కూడా కొంత తప్పు ఉంది. ఈయన ముందు మాట చెప్పేశారు. అదేంటి అని అంటే ఎన్నికల సమయంలో ఆయన ఇవ్వలేని హామీలు కూడా ముందు చెప్పడంతో ఈరోజు ప్రజలందరూ కూడా గుంటకాడ నక్కల్లాగా ఎదురు చూస్తున్నారు. ప్రజలు గతంలో అంటే 2019కి ముందు ఎవరికి కూడా సంక్షేమ పథకాలంటే కానీ మెయిన్గా ప్రభుత్వం తరపు నుంచి డబ్బులు వస్తాయి, మనం కూర్చుందాము తిందామనే ఆశ కానీ లేదంటే కోరికలు ఎవరికీ లేవు. శుభ్రంగా పొద్దున్న లేచామా, పనికి వెళ్ళామా, పని చేసుకున్నామా, ఒక రూపాయి సంపాదించుకున్నామా, ఖర్చు పెట్టుకున్నామా, తిన్నామా, ఒక రూపాయి పొదుపు చేసుకున్నామా, ఇదే మైండ్ సెట్లో బతికేవారు తప్పితే ఎక్కడ కూడా ప్రభుత్వం మీద ఆధారపడేటట్టు సోమరిపోతుల్లా ఎక్కడా తయారవ్వాలి. కానీ గత 5 ఏళ్ళు కూడా సోమరిపోతుల్లా తయారయ్యి ఇప్పుడు ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని అయితే చాలా బలంగా అడగడం జరుగుతుంది. దానికి మొదటి తప్పు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇవ్వలేని హామీలు కూడా, అంటే ఆయన ఏవైతే పథకాలు ఇవ్వలేరో ఆ పథకాల్ని కూడా గత ప్రభుత్వంలో ఇచ్చిన పథకాల మీద ఈయన కొంచెం ఎక్కువే చెప్పారు. అది ఈయన మొదటి చేసిన తప్పు. అప్పుడు చెప్పకుండా ఉన్న ఫలమైతే ఖచ్చితంగా ఈరోజు కొంత ఈయన మీద ప్రెజర్ అనేది తగ్గుదును, కొంత కూటమి ప్రభుత్వం మీద ఇబ్బంది అయితే ఉండకపోదును. కానీ ఈయన ఏమనుకున్నారనంటే ఒకవేళ వాళ్ళు ఎలాగో అప్పులు చేస్తున్నారు కానీ ఏంటంటే మనం దాన్ని లెవెల్ చేయొచ్చు అని చెప్పి అనుకున్నారు. అంటే వాళ్ళు చేసేది ఏదో కొద్ది మొత్తంలో జరిగింది అని చెప్పి దాన్ని సరిచేయొచ్చు అనుకున్నారు. కానీ ఆయన సరిచేయడం కాదు కదా, 10 ఏళ్ళు దాటినా కూడా దాన్ని సరిచేయలేము అనే స్థితికి వాళ్ళు తీసుకొచ్చారు. అందులో ఉన్న ప్రతి రూపాయి కూడా వాళ్ళ ఇష్టానుసారంగా వ్యక్తిగత ఖర్చుల కోసం, వాళ్ళ కార్యకర్తల స్వలాభాల కోసం, లేదనంటే మెయిన్గా వాళ్ళ పార్టీ కార్యక్రమాల కోసం, ఇలా ప్రతి దానికి కూడా ఇష్టానుసారంగా ఖర్చు చేసేసారు. అంటే ఖర్చు దుబారా చేసేసారు. దానివల్ల ఆంధ్రప్రదేశ్ అనేది పూర్తి ఆర్థిక సంక్షోభం అయింది. అంటే ఎగ్జాంపుల్గా చూసుకుంటే ఒక రాజధాని కట్టడానికి ఒక 10,000 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చారంటే ఆ 10,000 కోట్ల రూపాయలతో రాజధాని డెవలప్ చేయడం మానేసి 2,000 కోట్లు 3,000 కోట్లు ప్రజలకు సంక్షేమం అని చెప్పి కొద్ది మొత్తంలో పంచి మిగతాదంతా కూడా ఇష్టానుసారంగా వాళ్ళకి వ్యక్తిగత వ్యవహారాల కోసం టెండర్లని అవని ఇవని సంబంధం లేని వ్యక్తులు సంబంధం లేని కార్యక్రమాల కోసం ఆ డబ్బునైతే మార్చడం జరిగింది. అలా మార్చడం వల్ల అక్కడ ఏదైతే పని మీద ప్రభుత్వం నిధులు ఇచ్చిందో ఆ పని జరగకపోవడం అది మైనస్, ఇటు ప్రజలు సోమరిపోతులు అవ్వడం ఇంకో మైనస్, మెయిన్గా మిగిలిన డబ్బు అంతా కూడా అవినీతి అక్రమాలకి వాడేశారు. ఇలా గత 5 ఏళ్ళు నడిచింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిన్న చాలా క్లియర్ కట్గా అదే చెప్పడం జరిగింది. ఇంకా 99% పథకాల మీద ఆశలు అయితే పెట్టుకోకండి, పథకాలు ఇస్తాం కానీ ఎప్పుడు ఇస్తాం, పర్టికులర్గా ఇప్పుడే ఇస్తాం అని చెప్పి చెప్పలేం. ఖచ్చితంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి 100కి 100% నేను ప్రయత్నం చేస్తాను, నా ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా పనిచేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే అప్పులు చేసి ఇలాంటివి చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. మరి దీన్ని బట్టి ప్రజలే అర్థం చేసుకోవాలి.